ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, ఈ యొక్క చిన్న వీడియో చూస్తారని నేను ఆశపడుతున్నాను. ఇందులో తప్పు ఏమైనా ఉంటే మీరే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అక్కడ సువార్తకని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఎలా ఇబ్బంది పెట్టారో మీరే చూడండి. నేను స్పీచ్ ఇచ్చిన ప్రతి స్పీచ్లో కూడా ఎవరిని నేను విమర్శించలేదు. మన యేసయ్య ప్రేమను కోసం, ఆయన రక్షణ కోసమే చెప్పాను. కనుక మీరు చూస్తారని నేను ఆశపడుతున్నాను.
యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి వార్త చెప్పడానికి ఈ ప్రాంతం వచ్చామండి. మీరు కానీ ఒక 2 నిమిషాలు మాకు సమయం ఇవ్వగలిగితే, సృష్టికర్త అయిన సరిగ్గా 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి రక్తము కార్చి, ప్రాణం పెట్టి, సమాధి చేయబడి, మూడో దినమున సజీవంగా తిరిగి లేచారు. యేసుక్రీస్తు వారు ఎందుకు భూమి మీదకి రావాలి? ఎందుకు రక్తం కార్చాలి? ఎందుకు ప్రాణం పెట్టాలి? ఎందుకు సమాధి చేయ, అది ఎంతైనా అవసరత ఉంది. ఆదిలోనే మనిషి తప్పు చేస్తాడు. ఆది అనగా భూమి పుట్టినప్పుడు దేవుడు ఏ తప్పు అయితే చేయొద్దంటాడో. ఏంటండి?
తప్పదే. ఆఫీస్లో అది హిందువులు అంటే ఎక్కువ.
చూశారు కదా నా ప్రియ క్రైస్తవ సహోదరులారా, అపవాది ఎలాగ కలిగిస్తున్నాడో ఆటంకాలు. కనుక మీ ప్రార్థనలో మా కోసం మీరు జ్ఞాపకం తెచ్చుకుంటారని మేము ఆశపడుతున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ యేసయ్య పని ఆగదు, అంతకంతకు అభివృద్ధి చెందుతుంది. కనుక మీరు మా కోసం ప్రార్థన చేయండి. ఇటువంటి వారు మారి రక్షించబడాలని, వారు కూడా సువార్తికులుగా మారాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకుంటారని ఆశపడుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇట్లు మీ brother Jeevan Kumar. God bless you to all.